10వ వచనము.
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
హల్లెలూయా. సో యేసు ప్రభు వారు ఎక్కడ పుట్టారండి? ఎక్కడ పుట్టారు? కొంతమంది పశువుల పాక అంటే కొంతమంది ఎక్కడో అంటున్నారు. పశువుల పాకలో పట్టబడెను. పశువుల పాకలో పుట్టలేదు ఆయన, పశువుల పాకలో పెట్టబడెను. సత్రంలో స్థలం లేకపోతే వాళ్ళు తిరిగి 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 ఎక్కడంటే ఏ రోడ్డు మీద ఆయన జన్మించేసాడు. పశువుల పాకలో ఆయన పెట్టబడ్డాడు, ఆ తొట్టులో పెట్టబడ్డాడు. అంటే యేసుప్రభు జన్మించింది ఎక్కడ? ఆ రోడ్డు మీద, ఆ మార్గ మధ్యలో ఎక్కడో జన్మించేసాడు. ఆ జన్మించిన ఆ శిశువుని పట్టుకుని వెతికారేమో, ఆ వెతికితే ఆ పశువుల పాక కనబడిందేమో, ఆ పశువుల పాకలో ఆయన పెట్టబడ్డాడు. ఇక్కడ మరి జ్ఞానులు వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి, ఇంట్లోకి వెళ్ళానంటే ఏంటి? తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. అందుకే యేసుప్రభు వారు ఇంట్లో పుట్టారా, సంతలో పుట్టారా, లేకపోతే పాకలో పుట్టారా? ఇక్కడ ఇంట్లోకి వెళ్ళి ఉంటుంది. ఆయన పుట్టింది ఆ సత్రంలో, అక్కడ మార్గమంచిలోనే, ఆ ప్రాంతంలోనే, రోడ్డుపైనే. ఆ తర్వాత పశువుల పాకలో పెట్టబడ్డాడు. ఆ తర్వాత మరో చోటుకి వెళ్ళారు. ఆ తర్వాత స్థలం దొరికింది. ఎందుకనంటే ఆయన పుట్టిన మొదలుకొని ఈ జ్ఞానులు వాళ్ళ ప్రయాణం ప్రారంభించి నేటికి 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాలు వాళ్ళు ప్రయాణం చేశారు జ్ఞానులు. 2 సంవత్సరాలు. ఈ 2 సంవత్సరాల్లో అప్పుడులాగుంటుంది ఏంటి, మరి స్థలం లేదు కాబట్టే ఆ పశువుల పాకలో అక్కడక్కడ కూర్చున్నారు వాళ్ళు. వీళ్ళ డబ్బు లేక కాదు, వీళ్ళు అరేంజ్ చేసుకోలేక కాదు, అయిపోయిన అన్ని రూమ్స్ కానీ హౌసెస్ కానీ లాడ్జ్ అన్ని ఫుల్ అయిపోయినాయి. మన డబ్బులు ఉన్నా సరే ఏం చేయలేని పరిస్థితి. అది అక్కడ పరిస్థితి. తర్వాత అన్నీ కూడా సర్దుమణిగినాయి. ఈ ప్రజాసంఖ్య రాయబడింది కదా, మొట్టమొదటి ప్రజాసంఖ్య అక్కడే రాయబడింది. అక్కడి నుంచి జనాభా సంఖ్య, ప్రజాసంఖ్య అనేది ప్రారంభమైంది. లూకా సువార్త 2వ అధ్యాయము ఒకసారి అది కూడా మనం చూద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయము.
ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసరు ఔగస్తు వలన ఆజ్ఞ అయ్యెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య.
మొదటి ప్రజాసంఖ్య, వారి కాలంలో జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అప్పటి వరకు అలాంటిది ఏది కూడా లేదు. సో మరి వాళ్ళకి ఏ థాట్ వచ్చిందో తెలియదు. ప్రభు వాళ్ళ ఆలోచన మార్చారు. వారు ఆ ఆలోచన మార్చారు కాబట్టి ఈ యోసేపు మరియా ఎక్కడో ఉన్నారు. వాళ్ళు వీళ్ళు బెత్లెహేములో లేరు, కానీ వీరి పూర్వీకులు బెత్లెహేములో ఉన్నారు. ఈ యూదా బెత్లెహేములో వాళ్ళ పూర్వీకులు ఉన్నారు, కానీ ప్రజెంట్ యోసేపు మరియా వీళ్ళు అక్కడ లేరు. వారు వేరే ప్రాంతంలో ఎక్కడో ఉన్నారు. ఈ జనాల రాసేవారు ఏం చెప్తున్నారంటే, మీరు మీ తాత ముత్తాతలు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి మీరు మీ జనాభా సంఖ్య నోట్ చేసుకోండి అని అక్కడ వాళ్ళకి ఆర్డర్ వేశారు. దాని గురించి ఈ మరియా యోసేపు ప్రయాణమే వెళ్ళారు. ఎంతకాలం ప్రయాణం చేస్తారో తెలియదు మనకి. వీళ్ళు ప్రయాణం చేసి అక్కడ వెళ్ళేసరికి జనాభా సంఖ్యలు అయిపోయినాయి, ఈమె సంఖ్య కూడా అయిపోయింది. ఈమె సంఖ్య 9 నెలల్లో ఈమె సంఖ్య కూడా అయిపోయింది, వాళ్ళ సంఖ్య కూడా అయిపోయింది. అప్పుడు ఆ చివరిలో రెండు చోళాలు, ఆ చివరిలో యేసుక్రీస్తు ప్రభు ఆ బెత్లెహేములో అక్కడ ఉండగా ఆయన జన్మించారు, మరి యోసేపులు అక్కడ ఉన్నప్పుడు. కాబట్టి ఆ మొదటి ప్రజాసంఖ్య జరిగిన తర్వాత చాలా కాలం అయింది. వారందరూ మళ్ళా ఎవరికి వారు వెళ్ళిపోతారు కదా, ఖాళీ అయింది. ఆ తర్వాత మంచి గృహంలో ఆయన వెళ్ళారు, ఉన్నారు, ఇంట్లోకి వెళ్ళారు. ఆ ఇంట్లోకి ఈ జ్ఞానులు వెళ్ళారు అన్నమాట.